జాగ్రత్తలో భోజనం చేసిన వాడు స్వప్నంలో భోజనం చేయలేదు అంటున్నాడు. స్వప్నంలో భోజనం చేసి వచ్చిన వాడు అవస్థ మారి దాని జాగ్రత్త మళ్ళీ లేచిన తర్వాత నాకు భోజనం లేదు అంటున్నాడు. అంటే ఈ పదార్థములు ఫలపర్యంతత్వం లేదు వాటికి అనేటువంటి మాట చెప్పి ఇది ఉపాధి కానేరదు అని కొట్టిపారేశారు. అపూర్వం స్థానిధర్మో హి యథా స్వర్గ నివాసినాం తానయం ప్రేక్షతే గత్వా యథైవ ఏహ సుశిక్షితః. ఈ స్వప్న జాగ్రత్త భేదయోహో అని ఇప్పుడు ఇంకో మాట, ఇక్కడి నుంచి ఇప్పుడు మనం చదవాల్సిన మాట. స్వప్న జాగ్రత్త భేదయో సమత్వాత్ జాగ్రత్త భేదానాం అసత్వమితి అసత్వమితి యదుక్తం తదసత్. స్వప్నము జాగ్రత్త ఈ భేదము అనే దానికి అర్థం స్వప్న జాగ్రత్త భేదయోహో అని రాశారు కదా, అంటే స్వప్న జాగ్రత్త స్థానయోహో అనమాట. ఈ స్వప్నము జాగ్రత్త ఈ రెండు సమములు అన్నారు వీరు. సమములు అంటే రెండు ఒకే కేటగిరీలో కట్టి స్వప్న పదార్థములు ఎలా అయితే మిథ్య అవుతాయో అలాగే జాగ్రత్త పదార్థములు కూడా మిథ్య అనే మాట అన్నారు. అంటే జాగ్రత్త పదార్థములు కొన్ని, స్వప్న పదార్థములు కొన్ని, ఈ రెండు కూడా మిథ్యలే అని చెప్పాలి మనం. అసలు మన ప్రకరణ ప్రథమ ప్రకరణం అది కదా. స్వప్న పదార్థాలు ఎలా మిథ్యాభూతములో జాగ్రత్త పదార్థములు కూడా మిథ్యలే అని చెప్పడం మన ఉద్దేశం. విశ్వమిథ్యాత్వం సాధించాలి కనుక మొత్తం అంతా అన్ని పదార్థాలు మిథ్య అని చెప్పాలి. దానికి ప్రణాళిక వేసుకున్నప్పుడు ప్రక్రియ ఏం చెప్పారు? స్వప్న పదార్థాలు ముందు మిథ్య అని తేల్చి దాన్ని దృష్టాంతంగా పెట్టి దానిలాగే జాగ్రత్త పదార్థములు కూడా మిథ్య అని అంటున్నాం. ఇది ఈ ప్రాసెస్. ఇప్పుడు స్వప్నములో స్వప్నంలోనూ జాగ్రత్తలోనూ ఉండే అవస్థ పదార్థములు అన్నీ కూడా మిథ్య అని మీరు అన్నారు కదా, అది ఎలా కుదురుతుంది? అదే తప్పు. మిథ్య కనుక ఇది లేదు అని కదా అంటున్నారు. సమత్వాత్ జాగ్రత్త భేదానాం అసత్వమితి యదుక్తం. దీ ఈ మాటతో జాగ్రత్త పదార్థములు కూడా మిథ్య అసత్తు అంటే లేవు, మిథ్యాభూతములు అని మీరు చెబుతున్నారు. అది యదుక్తం తదసత్, అది చెప్పింది తప్పు అని. ఎందువల్ల అంటే కస్మాత్ అంటే దృష్టాంతస్య అసిద్ధత్వాత్, దృష్టాంతమే కుదరదు అని. దృష్టాంతం ఎందుకు కుదరదండి అని అని అంటే దృష్టాంతం ఎందుకు కుదరదు ఉపపాదన చేశారు. కథం దృష్టాంతం ఎందుకు కుదరదు అని అంటే నహి జాగ్రత్త దృష్ట ఏవ ఏతే పదార్థా స్వప్నే దృశ్యంతే అని. జాగ్రత్తలో కనపడిన పదార్థములే స్వప్నంలో కనిపిస్తే అవి మిథ్య కనుక జాగ్రత్త దృష్టములు కూడా మిథ్య అనొచ్చు. అంటే జాగ్రత్త కాలంలోనూ స్వప్న కాలంలోనూ కనపడే పదార్థములన్నీ ఒకే విధంగా ఉండి ఉంటే ఇప్పుడు ఒకడే మనిషి ఉన్నాడు, ఆ మనిషి ఏదో పలానా ఊరు వెళ్ళాడు, ఈ ఊరు వెళ్ళాడు అని వాడు అక్కడ కనుక దోషిగా తేలితే అదే మనిషి కదా అక్కడ దోషిగా తేలినప్పుడు ఇక్కడ దోషే అనొచ్చు. కానీ అక్కడున్న మనిషి వేరు, ఇక్కడున్న మనిషి వేరు అంటే వాడు దోషి కనుక ఇక్కడున్నవాడు కూడా దోషి అని ఎలా అంటారు? ఆ రెండు చోట్ల ఉన్న మనిషి ఒకడే అయితే వాడు ఒక చోట దోషిగా నిరూపింపబడితే రెండో చోట కూడా దోషి అని చెప్పచ్చు మనం. అలాగే ఈ పదార్థములు స్వప్నంలో కనిపించేవి మిథ్య అన్నారు. అవే పదార్థములు జాగ్రత్తలో కూడా ఉండి ఉంటే అవి కూడా మిథ్య అని అనొచ్చు మీరు. కానీ అలా లేదే, జాగ్రత్త దృశ్య పదార్థములు వేరు, స్వప్న పదార్థాలు వేరు. ఎలాగా ఉపపాదన చూస్తారు చూడండి కింద కథం. అపూర్వం స్వప్నే పశ్యతి. స్వప్నంలోకి వచ్చేసరికి వీడి కల వచ్చిందిట. నాలుగు దంతాలు కలిగినటువంటి ఓ పెద్ద ఏనుగు మీద కూర్చుని నాకు ఎనిమిది చేతులు ఉన్నాయి అని వాడి కల వచ్చింది. స్వప్నే చతుర్దంతం గజం ఆరూఢం అష్టభుజం ఆత్మానం మన్యతే. అంటే నాలుగు దంతాలు కలిగిన ఏనుగు, దాని మీద కూర్చుని ఎనిమిది చేతులు కలిగి వాడిని నేను అని కల వచ్చింది వాడికి. ఇది జాగ్రత్తలో ఉంటుందా ఎక్కడైనా? ఉండదు కదా. ఇది స్వప్నంలో మిథ్య అయినంత మాత్రాన జాగ్రత్తలో మిథ్య ఎలా అవుతుంది? ఇలాంటివే అన్యదే ఏవం అన్యదపి ఏవ ఏవం ప్రకారం అపూర్వం పశ్యతి స్వప్నే. ఇలాంటివే కొత్త కొత్త ఆలోచనలు, ఎప్పుడూ దొరకనివి, జాగ్రత్తలో లేనివి, ఉండడానికి అవకాశం లేనివి కూడా కళల్లో కనిపిస్తూ ఉంటాయి మీకు. అంచేత స్వప్న పదార్థాలు మిథ్య అంటే అనొచ్చు. అన్నంత మాత్రాన దాన్ని దృష్టాంతంగా పెట్టుకుని జాగ్రత్త పదార్థాలన్నీ మిథ్యని ఎలా అంటారయ్యా మీరు అని. అది భాష్యకారుల ప్రశ్న. అంటే జాగ్రత్త పదార్థములు మిథ్య అని ఎప్పుడైతే అన్నారో, దృష్టాంతము అది దృష్టాంతమందు ఎలా అయితే ఉన్నాయో, ఉదాహరణ స్వర్గ నివాసశీలులైనటువంటి ఇంద్రాదులకి వెయ్యి కళ్ళు ఉన్నాయి అది ఉంది. ఇది ఆయన ఉంది మనకు దీనిలో స్వప్నస్థానంలో ఉంది, అది దృష్టికి ధర్మం, అది అది ఉండదు కదా. అంచేత ఎక్కడ అంటే జాగ్రత్త కాలంలో ఉండడానికి వీలు లేకుండా ఉండేటువంటి పదార్థాలు కూడా స్వప్నంలో కనిపిస్తాయి. అది స్వప్న స్థానంలో ఉండేటువంటి ధర్మాలు. అపూర్వం స్థాని ధర్మోహి, అది మూలం కారికది. అపూర్వం అంటే కొత్తగా, అదృష్టపూర్వం, ఇదివరకు ఎప్పుడూ చూడకుండా ఉండేటువంటిది. అది ఏది అంటే స్థాని ధర్మము. స్థాని ధర్మము అనే మాటకు అర్థం ఏంటి అంటే ఆ స్వప్న స్థానంలో ఉండేటువంటి మనిషికి ధర్మం అది. వాడు కలగన్నప్పుడు మాత్రమే వాడు ఎనిమిది భుజాలు కలిగిన వాడిని, నాలుగు దంతాలు కలిగిన ఏనుగు మీద కూర్చున్నాను, ఈ ఆలోచనలన్నీ ఉంటాయి. అది జాగ్రత్తలో ఉండదు.
అపూర్వం స్థానిధర్మోహి యథా స్వర్గ నివాసినాం, అది ఉదాహరణ. అది స్వర్గంలో నివసించేటువంటి దేవేంద్రుడు ఆ చతుర్దంతం కలిగినటువంటి ఐరావతం మీద కూర్చోవచ్చు. ఆయనకి ఆయన శక్తి కనుక సహస్రాక్షుడుగా ఉండొచ్చు. ఆయనకి కావలసినటువంటి ఎన్ని బాహువులు కావాలంటే అన్ని బాహువులు ఉండొచ్చు. అక్కడ అక్కడ కుదురుతుంది. స్వ స్వర్గ నివాసులైనటువంటి వాళ్ళకి ఆ దేశంలో అంటే ఆ స్వర్గంలో ఉండడం వల్ల వాడికి ఆ శక్తి వచ్చింది. అంటే వాడినే మనం భూలోకంలోకి తీసుకొస్తే అవేమి ఉండవు అక్కడ. అంచేత స్వప్న స్థానంలో ఉండేటువంటి వాడు స్వప్నాన్ని చూసేటువంటి ద్రష్టకి ఆ ధర్మాలు ఉంటే ఉండొచ్చు, అప్పుడు అవి కనిపిస్తాయి కనుక. మామూలు అప్పుడుగా ద్రష్టత్వం లేదు. తానయం తర్వాత తన్యాయేన అసతా సమం ఇది సదేవా అనే దాన్యాయం చేత చెప్పారు మీరు అసత్వంతో సమానమని, కానీ వస్తుత ఇది సత్తే, అత దృష్టాంత అసిద్ధ అని చెప్పారు. దృష్టాంతమే కుదరదు మీరు చెప్పిన స్వప్న పదార్థములు మిథ్యలు కనుక దీనికి కూడా ఇది మిథ్య అని స్వప్న జాగ్రత్త భేదములు రెండు సమానములు అని చెప్పడం ఏదైతే ఉందో అది దృష్టాంతమే కుదరదు అనేటువంటి ఆక్షేపం చేశారు. దృష్టాంతస్య అసిద్ధత్వాత్. దృష్టాంతే అసిద్ధం అంటే ఏమర్థం అంటే ఆ దృష్టాంతముందు సాధ్యం లేదు అని అర్థం. అది సాధ్యం కలిగి ఉంటే అక్కడ అనుకోవచ్చు, మిథ్యాత్వం లేదు వాటికి. అక్కడ స్వప్నంలో కనపడేటువంటి వస్తువులు అవి స్వప్నంలో నిజం, మిథ్యాత్వం లేదు. అది మిథ్యాత్వం లేకపోతే దాన్ని బట్టి జాగ్రత్త దృశ్యములు మిథ్యా అని ఎలా అంటారు? అవి మిథ్యే కావు స్వప్నంలో. స్వప్నంలో ఉండేటువంటి వాళ్ళ యొక్క ధర్మం అది. ఆ స్వప్నంలో అలా ఉండొచ్చు. స్వప్నంలో నాలుగు దంతాలు కలిగిన ఏనుగు మీద కూర్చోవడం, ఎనిమిది భుజాలు కలిగి ఉండడం, స్వర్గ నివాసి అయినటువంటి ఇంద్రుడికి సహస్రాక్షత్వం, ఇలాంటివన్నీ అక్కడ ఉండొచ్చు. అది అపూర్వం స్థానిధర్మోహి యథా స్వర్గ నివాసనం తానయం ప్రేక్షతే గత్వా యథైవ ఇహ సుశిక్షిత. తానయం గత్వా అనే దగ్గర అర్థం ఏంటి అంటే తన్యాయేన అసతా సమమితి సదేవ అత దృష్టాంతో అసిద్ధ తస్మాత్ స్వప్న జాగరితస్య అసత్వం ఇది అయుక్తం. స్వప్నవత్ జాగరితస్య అసత్వం, స్వప్నంలాగా జాగరితం కూడా మిథ్య అని మీరు ఏదైతే అన్నారో అది పొరపాటు అనేది ఈ ప్రశ్నకి అర్థం. ఇందాకటి పేరాలో ఆ ఉపాధి ఉంది కనుక ఫలపర్యంతత్వం అభావము అనే ఉపాధి ఉంది కనుక మీరు చెప్పింది తప్పు అని పూర్వపక్షం చేశారు. అది ఉపాధే కుదరదు, దానికి సాధన వ్యాపకమే అయిపోయింది, సాధన అవ్యాపకం కాదు అనే ఉపాధి ఖండనం అయిపోయింది అక్కడ. ఇప్పుడు నెక్స్ట్ ఏంటి, దృష్టాంతే సాధ్య వైకల్యం అనే ప్రశ్న చేసి దృష్టాంతమే కుదరదు, మీరు చెప్పే దృష్టాంతం తప్పు. ఎందువల్ల స్వప్న దృష్టాంతం చెప్తున్నారు, స్వప్న పదార్థాలని దృష్టాంతం చేశారు. స్వప్న పదార్థాలు లాగా జాగ్రత్త పదార్థములు మిథ్య అంటున్నారు, అదే తప్పు. స్వప్న పదార్థములే మిథ్య కాదు. స్వప్న పదార్థంలో వాడు కలగలినవన్నీ అవి స్థాని ధర్మాలు, ఆ టైంలో అవన్నీ నిజమే.
దృష్టాంతము యొక్క అపూర్వం స్థాని ధర్మోహి, స్థాని యొక్క ధర్మము, ఆ స్వప్న స్థానంలో అలాంటి అపూర్వ దర్శనం అనేది దానికి ధర్మం. అది అలా ఉండొచ్చు, ఆ కల్లో ఉండొచ్చు. అలా ప్రజాపతి ఆత్మనో వపాముదగిచ్చదు అని ఉంది ఒకటి. ప్రజాపతి గారు తన శిరస్సు ఖండించేసుకున్నట్టుగా, లేదా తన వపం తీసి తనే హోమం చేసుకున్నట్టుగా ఇలాంటివన్నీ కనిపిస్తాయి. సాధ్యమా అంటే అప్పుడు అప్పుడు సాధ్యం, ఆయనకి సాధ్యం, లేదా వాళ్ళ అలాంటి వాళ్ళకి సాధ్యం, మన వాళ్ళకి సాధ్యం కాదు. ఇప్పుడు లౌకికమైన కథలు కూడా మనం పురాణాలు చెప్తూ ఉంటాం. పరశురాముడు వాళ్ళ తల్లి తల్లి తల్ల అరికేశాడు, అలా ఎవరైనా చేస్తాడా అండి అంటే ఆయనకి సాధ్యమైంది, ఆయన చేశాడు. అదే అది అబద్ధం ఎలా అంటారు? అది మిథ్య కాదు కా, అది నిజమే. అలా ఎవరైనా చేస్తారండి? అలా ఎవరూ చేయలేకపోవచ్చు, కానీ ఆయన చేయొచ్చు కదా. అలాంటి అపూర్వ కార్యక్రమాలు, అపూర్వ దర్శనం స్థాని ధర్మము, అది ఆయనకి చెల్లింది, అంటే మనకి చెల్లదు
అంటే గురుగారు ఇది ఎక్సెప్షనల్ కేసెస్ అండి?
అనమాట అనమాట అనమాట. అంచేత స్థాని ధర్మ అంటే ఎక్సెప్షనల్ అంటే మాటకు కూడా అర్థం ఏంటి? ఆ వ్యక్తిగత ధర్మం కాదు, ఆ స్థాని ఆ స్వప్నస్థానం, ఆ స్వప్నస్థానంలో అంటే ఇప్పుడు మనకి లౌకికంగా మనం తెలుసుకోవాల్సిన భాషలో చూడాలంటే సినిమాలు చూస్తూ ఉంటాం మనం. వాడు ఎవడో సన్నగా సన్నగా బక్కపలసటువంటి వాడిని హీరోగా పెడితే వాడు బలిష్టమైన ఓ వంద మనుషులను అందరినీ ఊదుల గ్యారేజ్లో ఊదేసినట్టుగా కొట్టేసి అర్థం చేసేసి వీడొక్కడు కాలర్ కడ మడవకుండా చూసి కూర్చుంటాడు. ఇది సాధ్యమా అంటే అది సినిమాలో సాధ్యం అంతే, బయట కుదరదు, వాళ్ళే సాగుకొడతారు వీడిని. అంటే వాడు బలవంతుడు.
అంటే స్థాని ధర్మం అంటే స్థాని ధర్మం అంటే తై త- తైజసుడి ధర్మం అని చెప్పడం అండి.
స్థాని ధర్మము అంటే ఆ
కలలో అక్కడ వాడు ఎట్లాగైతే వెలుగుతున్నాడో వాడి ధర్మం అనే. స్వప్నంలో ఉన్నటువంటి వాడు అంటే అక్కడ ఉన్నటువంటి వాడు తైజసుడిగా చెప్తున్నాం కదండి.
వాడిని స్థా అలా కాదబ్బా, స్థాని అంటే ఏమర్థం? స్థాని ధర్మ అంటే ఆ స్థానంలో ఉన్న మనిషి, వాడు తైజసుడు అభిమాని దేవత అయితే తైజసుడు అభిమాని జీవుడు, అది వేరు.
ఆ ఆ, అ- అ- అదే సందేహం కలిగిందండి సార్.
వీడే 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 కలగన్నప్పుడు వీడే కలగన్నప్పుడు ఆ కలగన్న టైంలో ఆ ధర్మాలు వాడుకుంటాయి.
ఉమ్,
అది మళ్ళీ జాగ్రత్త దశలోకి వస్తే ఆ ధర్మాలు ఉండవు.
అదండి.
కలెక్టర్గా ఉన్నాడు ఒక ఆయన, కలెక్టర్ ఆఫీసులో చెలాయించినట్టుగా ఇంటికి వచ్చి చెలాయిస్తేనంటే చావకొడుతుంది అది వెళ్ళాం. నీకు అక్కడ చెల్లుతుంది కానీ ఆ వ్యవహారం ఇక్కడ చెల్లదబ్బాయి అంటాం కదా. లోక లోకం అంతా అనుభవం ఇలాగే ఉంది. ఎక్కడైనా ఆ పదవిలో ఉన్నవాడు అప్పుడు చెలాయించే అధికారాలు ఆ పదవి లేనప్పుడు కానీ, లేదా అక్కడి నుంచి ఇంటికి వచ్చేసినప్పుడు కానీ ఆ అధికారాలు ఇక్కడ సాగవు. అలాగే జాగ్రత్త దశలో ఉండే వ్యవహారాలు వేరు, స్వప్న దశలో ఉండే వ్యవహారాలు వేరు. ఆ స్వప్న దశలో ఉండే పద మనిషిని స్థాని అంటున్నాం. వాడు వేరేగా లేడు, వాడు వీడే వీడే అక్కడ ఉన్నప్పుడు, వీడే కలగన్నప్పుడు ఆ కలలో చూసినటువంటి పదార్థాలన్నీ నిజమా అబద్ధమా అంటే అప్పుడు నిజమే, అక్కడికి నిజమే. అది ఇక్కడికి వచ్చినప్పుడు ఇది అబద్ధమైతే అవ్వచ్చు. అంటే దానికి దీనికి పోలిక పెట్టడం కుదరదు. స్వప్న పదార్థాలు వేరు, జాగ్రత్త పదార్థాలు వేరు. అంచేత స్వప్నే దృష్టం అపూర్వం యన్మన్యసే న తత్ స్వతసిద్ధం.
ఇదే ఇప్పుడు ఇది రాస్తున్నారు చూడండి, నిత్యయుక్తం తన్నా, దానికి ఖండన మాటలు రాస్తున్నారు భాష్యకారులు. ఇంతవరకు పూర్వపక్షం చేశారు, దృష్టాంతం అసిద్ధం కనుక స్వప్నములలో చూసిన పదార్థాలలాగా జాగ్రత్త పదార్థములన్నీ మిథ్యాభూతములు అని మీరు చెబుతున్నారు, అది తప్పు అని వాళ్ళ ప్రశ్న చేశారు. ఇక్కడి నుంచి స్వప్న జాగ్రత్త భేదయోహో ఇత్యయుక్తం వరకు పూర్వపక్షం. ఈ తన్నా దగ్గర నుంచి ఖండన గ్రంథం, అది కుదరదు అని తన్నా అని ఎలా చెప్తున్నారు అంటే దృష్టాంతం లేదు అని మీరు అన్నారు కదా, దృష్టాంతం లేదు అని ఎందుకు లేదు, ఉంటుంది, దృష్టాంతం కుదురుతుంది. ఎలాగా అని అంటే స్వప్నే దృష్టం అపూర్వం యన్ మన్యసే నా తత్ స్వతసిద్ధం. అది దృష్ట స్వప్నంలో నువ్వు ఏదైతే కొత్తగా చూశానన్నావో అది స్వతసిద్ధం కాదు. మరి ఇంకేమిటది? కిందర్హి అపూర్వం స్థాని ధర్మోహి స్థానినః ద్రష్టురేవహి స్వప్నస్థానవతో ధర్మ. దాని ఉదాహరణ అది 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 ఆ మూలకారికకి అర్థం. అది మీరు దృష్ట అపూర్వంగా అంటే కొత్తగా కొత్త విషయాలు కలలో మీరు ఏదైనా చూశారంటే అది స్వతసిద్ధం కాదు. ఎందువల్ల అంటే దానికి వ్యాఖ్యానం ఏమిటి? అపూర్వ స్వప్న దర్శనము అనేది స్థాని ధర్మము. ఇది చెప్పిన మాటే. స్థాని ధర్మము అనే మాటకి అర్థం ఆ స్థానంలో ఉన్న ద్రష్టుదేవ స్వప్నస్థానవతో ధర్మ. ఈ ద్రష్టకి స్వప్నస్థానంలో ఉన్నటువంటి ధర్మం అది. యథా స్వర్గనివాసినాం ఇంద్రాదీనాం సహస్రాక్షత్వాది తథా స్వప్నదృశ అపూర్వోయం ధర్మ. అది స్వప్నం కలిగిన అంటే స్వర్గంలో ఉన్న ఇంద్రాదులకి వెయ్యి కళ్ళు కలిగి ఉండటం, అలాగే ఐరావత అధిరోహణం చేయటము, ఇలాంటివన్నీ కూడా స్వర్గంలో ఉండటం వల్ల వాళ్ళకు వచ్చిన ధర్మాలు అవి. స్వర్గ నివాసినాం ఇంద్రాదీనాం సహస్రాక్షత్వాది అదేంటి, అది ఎలాంటి ధర్మము అని అంటే తథా స్వప్నదృశ అపూర్వోయం ధర్మ. ఆ స్వర్గంలో ఉండటం వల్ల వాడికి ఆ ధర్మాలు ఎలా కుదిరేయో అలాగే స్వప్నం కలిగేటప్పుడు అంటే కలగలిగేటప్పుడు ఇది అపూర్వ ధర్మం. అంతేకాని నా స్వతసిద్ధ ద్రష్టు స్వరూపవతు, స్వరూపంలాగా అది స్వతసిద్ధమైన ధర్మం కాదు. ఎప్పుడైతే కాదో తాను ఏవం ప్రకారాన్ అపూర్వాన్ స్వచిత్త వికల్పాన్ అయం స్థాని స్వప్నదృక్ స్వప్నసాస్థానం గత్వా ప్రేక్షతే. వీడు ఈ రకమైనటువంటి అపూర్వ విషయాలని వాడి మనస్సు యొక్క వైకల్యం చేత, అంటే మనస్సులోనే ఆలోచింపబడేటువంటి ఈ మనోవ్యాపారం చేత మనస్సులో ఆలోచింపబడేటువంటి ఇలాంటి విషయాలన్నిటినీ ఈ స్థాని స్వప్నదృక్ స్వప్నస్థానం గత్వా ప్రేక్షతే, ఆ స్వప్నస్థానానికి వెళ్ళి చూస్తాడు. మళ్ళీ అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేస్తే దొరకదు.
ఉదాహరణ ఏమిటి లోకంలో అంటే యథ ఇహైవ లోకే సుశిక్షిత దేశాంతర మార్గ తేన మార్గేణ దేశాంతరం గత్వా తాన్ పదార్థాన్ పశ్యతి తద్వత్. దేశాంతర దేశాంతరస్థమైన పదార్థములను చూడాలి అంటే సమర్థుడు కూడా అక్కడికి వెళ్ళి చూడాలి తప్ప వాడు ఇక్కడ కూర్చుని అవి చూడడం కుదరదు. ఇప్పుడు మనమే ఉన్నాం, మనం ఏదో బొంబాయికి వెళ్ళాం, అక్కడ పదార్థాలు చూసాం. ఇప్పుడు ఆ పదార్థాలు ఈ ఊళ్ళోనే ఉండి చూడండి అంటే కుదురుతుందా? సో అవి అవి వాటిని చూడడం అనేది నీ నిజమైన ధర్మమే అయితే ఇక్కడ ఉండి కూడా చూడాలి నువ్వు. ఇక్కడ ఉంటే అవి కనపడవుగా, అక్కడికి వెళ్తే కనిపిస్తాయి. తిరుపతి వెళ్తే వెంకటేశ్వర స్వామిని చూస్తాం, ఇంట్లో కూర్చుంటే చూస్తామంటే కుదరదయ్యా, వెళ్ళి చూడాలి కానీ ఇక్కడ ఉంటే కుదిర కుదిరేది కాదు. అలాగే ఒక దేశాంతరానికి వెళ్ళి అక్కడుండే పదార్థాలని ఎలా చూస్తామో అలాగే స్వప్నస్థానానికి వెళ్ళి ఆ స్వప్న పదార్థాలని చూడాలి తప్ప వాటిని ఇక్కడ చూడడం వాడి ధర్మం కాదు. అంటే స్వప్నద్రష్టకి ఇది ధర్మం కాదు, ఆ స్థాన ధర్మం, అక్కడికి వెళ్ళినప్పుడు చూడాలి. నా స్వతసిద్ధ ద్రష్టు స్వరూపవత్ తాన్ ఏవం ప్రకారాన పూర్వాన్ స్వచిత్త వికల్పాన్ అయం స్థాని స్వప్నదృకు స్వప్నస్థానం గత్వా ప్రేక్షతే. దానికి దానికి ఇంకో ఉదాహరణ యథా ఇహైవ లోకే సుశిక్షిత అనే దానికి అర్థం అంటే దేశాంతర మార్గమైనటువంటిది, బాగా అలవాటు పడిన చోటు. ఆ ఊరు వెళ్ళడం కొత్త కాదు, చాలాసార్లు వెళ్ళొచ్చాము. అదే మార్గం ఇదివరకు బాగాసార్లు వెళ్ళొచ్చాం కనుక ఆ దేశాంతర మార్గం బాగా అలవాటు పడిన మార్గం. సుశిక్షిత దేశాంతర మార్గ తేన మార్గేణ దేశాంతరం గత్వా తాన్ పదార్థాన్ పశ్యతి తద్వత్. తస్మాత్ యథా స్థాని ధర్మాణం రజ్జు సర్ప మృగదృష్టికాదీనాం అసత్వం తథా స్వప్నదృశ్యానాం అపూర్వాణం స్థానిధర్మత్వమేవ ఇది అసత్ అసత్వం. అంచేత స్వప్నదృష్ట పదార్థములు అంటే అవి స్థాని ధర్మాలయ్యా, అక్కడికి వెళ్ళిన వాడికి కనిపిస్తాయి, తగిన వాళ్ళకి కనబడవు కనుక అవన్నీ అబద్ధములే. ఎప్పుడైతే అబద్ధములు అయ్యాయో స్వప్న దృష్టాంతము స్వప్న పదార్థాలని దృష్టాంతంగా పెట్టడమే కుదరదు. అవి వాటి యొక్క స్వరూపం స్వరూపం కాదు, సహజ సిద్ధాలు కాదు. సహజ సిద్ధం కాకపోతే వాటిని దృష్టాంతంగా ఎలా పెడతావు? వాటిని చూపించి జాగ్రత్త పదార్థాలని మిథ్యాన్ని ఎలా ఆశంకిస్తావు? ఇదంతా పొరపాటే అనేటువంటి అభిప్రాయం ఇక్కడ ఈ పూర్వపక్షంలో మనకు కనిపిస్తుంది. దీనికి సమాధానం మళ్ళీ చెప్పాలి మనం. అంటే ఇప్పుడు ఈ ప్రకరణలో ఇంతవరకు చెప్పింది ఏమిటి అని అంటే, కలలో నాలుగు దంతాలు కలిగిన ఏనుగు మీద కూర్చోవటం, నాకు అష్టభుజత్వం అంటే ఎనిమిది భుజాలు ఉన్నాయి అండము, ఇలాంటి కళలన్నీ అపూర్వములుగా వచ్చాయి. ఈ అపూర్వమైన కళలు అనేవి స్వప్నంలో వాటి యొక్క ధర్మం కాదు. కాబట్టి అది స్వప్నంలో అవి మిథ్య కాదు, అక్కడే చూశాము అంటున్నారు. ఆ స్వప్నంలో అవన్నీ నిజమే, అక్కడ చూశాము, అలా అది అవి మిథ్య కాలేదు కనుక. అలాగే జాగ్రత్త పదార్థములు మిథ్య కాదు అని వాడు అడిగాడు.
స్వర్గ నివాసులైనటువంటి వాళ్ళకి ఆ ధర్మాలు ఎలా ఉన్నాయో అలాగే స్వప్నస్థానవత్తు ఏం కలిగినటువంటి వాడికి ఒక ధర్మాలు ఉన్నాయి కనుక అవన్నీ తస్య మిథ్యాత్వం సిద్ధిస్తుంది అనేటువంటి మాట చెప్పారు. కానీ అది తప్పు. అవి రజ్జు సర్పాదిలో మిథ్యాత్వం లేదు దానికి. అంటే స్వప్న అంటే ప్రశ్నలో స్వప్న పదార్థములు మిథ్య అని తేల్తే దాన్ని బట్టి జాగ్రత్త పదార్థములు మిథ్య అని మీరు చెప్తారు. కానీ స్వప్న పదార్థములే మిథ్య అని తేలలేదు అని అంటున్నారు ఇప్పుడు.
గురుగారండి, ఇది పూర్వపక్షి కారికలాగా ఉంది, మళ్ళీ దాంట్లో సిద్ధాంతం ఉంది, మళ్ళీ కాదంటున్నారు.
అయ్యా
కొంచెం కన్ఫ్యూజన్ గా ఉందండి.
కన్ఫ్యూజన్ అక్కడ మళ్ళీ చూడండి, ఇప్పుడు రెండు వందల యాభై ఏడో పేజీలో చివరి కిందన టిప్పని రాశారు చూడండి.
అయ్యా సిద్ధంగా ఉన్నాడు.
అది చూడండి, పంక్తి చదవండి. జాగ్రత్త పదార్థానాం స్వాప్నిక పదార్థానాంచ సామ్యముక్తం కదా. ఈ రెండు జాగ్రత్త పదార్థములు స్వప్న పదార్థములు రెండింటికి కూడా సామ్యం ఏం చెప్పాము? ఫలపర్యంతత్వాభావేన దృశ్యత్వేన చ. ఇదివరకు రెండింటికి సమానత్వం అది. రెండు ఫలపర్యంతములు కాదు, రెండు దృశ్యములు అయ్యాయి అన్నాం. దానివల్ల స్వాప్నికవతు మిథ్యాత్వం సాధితం. ఇది కదా వెనకాల జరిగిన కథ అది. స్వప్న పదార్థములు ఫలపర్యంతములు కాదు, అలాగే జాగ్రత్త పదార్థములు కూడా ఫలపర్యంతములు కాదు, రెండూ దృశ్యములే కనుక దాన్ని పోలిక పెట్టి స్వప్న పదార్థాల్లాగా జాగ్రత్త పదార్థములు కూడా మిథ్య అని చెప్పాము అన్నాడు. ఇప్పుడు మనం ఏం చెప్తున్నాం ప్రశ్న, ఇదానీం తయోర్ వైషమ్యం సంకతే, ఆ రెండింటికి తేడా ఉంది అని ప్రశ్న చేస్తున్నాం. ప్రశ్నలో ఏమని? అపూర్వత్వం స్వాప్నిక పదార్థాల్లో ఉంది, జాగ్రత్త పదార్థాల్లో లేదు. ఇది వరకు చెప్పినవి రెండు రెండింటికి కామన్ ఫ్యాక్టర్స్. ఇప్పుడు ఈ అపూర్వత్వం అనేది స్వాప్నికాల్లో ఉంది తప్ప జాగ్రత్త పదార్థాల్లో లేదు. కాబట్టి స్వాప్నిక పదార్థాల్లో అపూర్వత్వం ఉండడం వల్ల అది ఏమవుతుంది? జాగ్రత్త కాల దృశ్య పదార్థత్వాత్మకత్వం అనేటువంటి మాట ఉంది కనుక ఇది ఉపాధి అవుతుంది. ఇప్పుడు మళ్ళీ మళ్ళీ ఉపాధిని ఆశంకిస్తాం. అది రాశారు చూడండి, అపూర్వత్వం స్వాప్నికేషు నతు జాగ్రత్త దృశ్యషు. ఇప్పుడు ఏమిటి ఉపాధి? జాగ్రత్త కాల అదృశ్య పదార్థ ఆత్మకత్వం ఉపాధిర్భవతి. ఇది ఉపాధి. అంటే జాగ్రత్త కాలంలో కనపడకుండా ఉండే పదార్థములు అది ఉపాధి. అది దృష్టాంతే సాధ్య వ్యాపకం, పక్షే సాధనా వ్యాపకం. తచ్చ దృష్టాంతే సాధ్య వ్యాపకం పక్షే సాధనా వ్యాపకత్వం చ ఆపకం చ అనే సమాధానం. శ్లోకేన సమాధానం. పక్షే జాగ్రత్త అపూర్వా పదార్థ అపి చతుర్దంతగజాదయ దేశాంతరే దృశ్యా ఏవ. ఇదాకెట్లాగే సమాధానం.
ఈ జాగ్రత్త కాలంలో ఇవి కనపడతాయా? జాగ్రత్త కాలంలో పదార్థాలు కూడా ఆ స్థానంలో కనిపిస్తాయి. మెలితి పెట్టారు భాష్యకారుల తాలూకు ఆ లాజిక్. ఇవాళ మనం ఇప్పుడు ఇక్కడ ఒకటి ఢిల్లీలో ఉండేటువంటి ఏదో పార్లమెంట్ భవన్ ఇవాళ మనకు కనపడలేదు కనుక లేదంటావా?
అంటే స్వప్నంలో నాకు గజేంద్ర నాలుగు దంతాల గజేంద్ర కనిపించాడంటే నేను స్వర్గానికి వెళ్ళాలి స్వప్నంలో సార్. అలాగే విశాఖపట్నంలో ఉండి
అలాగే ఇప్పుడు లోక లోక వ్యవహారమే చెప్తున్నారు. ఏదో మార్గాంతరం వెళ్ళి ఆ దేశం వెళ్ళిన తర్వాత అవి కనిపిస్తాయి కానీ నువ్వు ఇక్కడ కూర్చుని కనపడలేదని ఎలా అంటావు?
అది ఆహా అదే అదే
ఇక్కడ ఇక్కడ కూర్చుని తాను గత్వా అయం ప్రేక్షతే తానయం ప్రేక్షతే గత్వా యథైవైహ సుశిక్షిత అని అడిగారు. అవి కనపడాలి, అవి వాటికి కనపడే అవకాశం ఉంది.
అదే అర్థమైంది.
ఎప్పుడు అక్కడికి వెళ్తే, అక్కడికి వెళ్ళి చూడాలి తప్ప ఇక్కడ కూర్చుని నాకు కనపడటం లేదంటే కుదరదు. అంచేత జాగ్రత్త కాలంలో చతుర్దంత గజాదులు అవి కనిపిస్తాయా? ఆ కనిపిస్తాయి. అది స్వప్నానికి వెళ్ళి చూసుకోవాలి.
అంటే స్వప్న దృశ్యాహ వితతాహ అని కదండి ప్రకరణం మొదలుపెట్టే ముందు.
అవును అవును
భా అభావశ్చ రథాదీనాం శ్రూయతే న్యాయపూర్వకం
అవును, అది కరెక్టే, అది కరెక్టేనయ్యా, అది కరెక్టే.
ఆ.
ఇప్పుడు దానికి దీనికి సామ్యం పెట్టామా లేదా అని కదా ప్రశ్న.
ఉమ్.
స్వప్న దృష్టములు మిథ్యాభూతములు రైటే, జాగ్రత్త దృశ్యములు
ఉమ్. అవి కూడా మిథ్యే అంటున్నాం.
కూడా మిథ్యా సాధించాలి. అది ఎప్పుడు ఈ రెండు సమానమైన కేటగిరీలో ఉంటే సాధించవచ్చు. కానీ దానికి దీనికి తేడా ఉంది అంటున్నాడు. స్వప్న దృష్టాల్లో అక్కడ కనిపిస్తాయి, ఇక్కడ కనిపించరు అని అంటున్నావు.
ఓహో.
అని అంటే ఇక్కడ కూడా కనిపిస్తాయి ఎప్పుడు అక్కడికి వెళ్ళి చూస్తే అక్కడ మెల్టి. ఇక్కడ కనిపిస్తాయి అంటే ఇక్కడ కూర్చుంటే కనపడవు, ఇక్కడికి ఇక్కడ వాళ్ళు కూడా అక్కడికి వెళితే కనిపిస్తాయి. ఎలా దేశాంతర గమనం చేసి ఆ దేశాంతరంలో ఉండే పదార్థాలని ఇక్కడ వాడు కూడా చూడొచ్చు. అవి అక్కడ ఉండే పదార్థాలు అక్కడ వాళ్ళకి మాత్రమే కనిపిస్తాయని నియమం లేదు, అక్కడికి వెళ్ళిన అందరికీ కనిపిస్తాయి. ఎలా స్వర్గలోక నివాసులైనటువంటి దేవేంద్రాదులకి సహస్రాక్షత్వము మొదలైనటువంటి ఎలా ఉన్నాయో అలాగే ఆ ప్రదేశానికి వెళ్ళి వాటిని చూడొచ్చు మనం. కనుక జాగ్రత్త దృశ్య పదార్థములు కూడా దేశాంతరంలో దృశ్యములే అవుతాయి. కాబట్టి మాకు ఏమీ తేడా లేదు. కనుక పక్ష సాధన వ్యాపకత్వమే వచ్చింది ఉపాధి. కనుక ఇది ఉపాధి కాదు, సాధనానికి వ్యాపకమే అయిపోయింది కనుక సాధన అవ్యాపకత్వం రాలేదు కనుక ఈ ఉపాధి లక్షణమే పట్టలేదు దీనికి. కాబట్టి ఈ ఉపాధి మాకు దోషకం కాదు అనేటువంటి మాట. అపూర్వం స్థానిధర్మోహి యథా స్వర్గ నివాసినాం తానయం ప్రేక్షతే గత్వా యథైవ ఏహ సుశిక్షిత. సుశిక్షితుడయ్యే మార్గం తెలిసినటువంటి మనిషి ఆ మార్గానికి వెళ్ళి దాన్ని ఎలా అయితే చూస్తాడో ఆ రకంగానే ఈ జాగ్రత్త పదార్థములు స్థాని ధర్మాలన్నీ కూడా అక్కడికి వెళ్ళి చూడడానికి అవకాశం ఉంది కనుక ఇవన్నీ స్థాని ధర్మములే కాబట్టి ఇవి అసత్తులే అవుతాయి. అసత్తులు ఎప్పుడైతే అయ్యో తదృష్టాంతేనా ఈ జాగ్రత్త పదార్థములు మిథ్య అనేటువంటిది కుదరదు అనే మాట.
దానికి సమాధానం అతః నా స్వప్న దృష్టాంతస్య అసిద్ధత్వం. స్వప్న దృష్టాంతం అసిద్ధము అని చెప్పారు. దృష్టాంత అసిద్ధి అని పూర్వపక్షం. కాదు, దృష్టాంతం అసిద్ధం కాదు, దృష్టాంతం సిద్ధమే. ఆ స్వప్న దృశ్య పదార్థములన్నీ అపూర్వములైన స్థానిధర్మత్వం ఉంటుంది, దాన్ని అక్కడికి వెళ్ళి చూస్తే మేమందరం చూడొచ్చు అనేటువంటి మాట. ఇప్పుడు ఇంకేది ఇక్కడికి ఏమైంది? అపూర్వత్వాశంకాం నిరాకృత్య స్వప్న దృష్టాంతస్య పునః స్వప్న తుల్యతాం జాగ్రత్భేదాన్ ప్రపంచయన్ నాహ. అది అది కదా అపూర్వత్వము అనేటువంటి ప్రశ్నని పోగొట్టి జాగ్రత్త దృశ్యములకు మిథ్యత్వం చెప్పాము. దీనివల్ల దృష్టాంతం చేత ఇప్పుడేం చెప్తున్నాము అని అంటే ఆ స్వప్న దృష్టాంతమునకు అపూర్వత్వాశంక తీసేశాం. పునః స్వప్న జాగ్రత్త పదార్థములకు స్వప్న తుల్యత చెప్పడం కోసం మళ్ళీ కొత్త మాట చెప్పాము. స్వప్న వృత్తావపి అంతశ్చేతసా కల్పితం వసత్ బహిశ్చేతో గృహీతం సదృష్టం వైతథ్యమేతయో. రెండింటికి రెండు తేడా చూపిస్తున్నారు దీనిలో. సదసద్విభాగము, సత్ ఒకటి అసత్ ఒకటి. ఏది సత్ అంటే బహిశ్చేతో గృహీతం అయితే సత్, అంతశ్చేతో గృహీతమైతే అసత్. అలాగే జాగ్రత్త వృత్తిలో కూడా అంతశ్చేతసా కల్పితమైతే అసత్, బహిశ్చేతో వృత్తమైతే సత్. అంటే వీటికి కూడా వైతథ్యం ఉంటుంది అని సిద్ధాంతం మళ్ళీ మొదలుపెట్టారు. ఈ ఈ కల్పన రేపు చూద్దాం. ఇలాగే శాస్త్రార్థ గ్రంథం ఇలాగే ఉంటుంది, మామూలు శ్లోకాలకి అర్థాలు చెప్పినట్టు ఉండదు. సరే.
భద్రం కర్ణేభిః శృణుయామ దేవాః భద్రం పశ్యేమాక్షభిర్యజత్రాః స్థిరైరంగైస్తుష్టువాగుంసస్తనూభిః విషేమ దేవహితం యదాయుః. స్వస్తి న ఇంద్రో వృద్ధశ్రవాః స్వస్తి నః పూషా విశ్వవేదాః స్వస్తి నస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతిర్దధాతు. ఓం శాంతి శాంతి శాంతిః.